ఈ Unsung Heroes కేసరపల్లి వాసులు బసవరావు అండ్ టీమ్ విజయవాడ నుంచి మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు మాట్లాడడానికి. బసవరావు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
బసవరావు గారు, 2-3 గంటల్లో 7-8 అడుగుల నీళ్లు వచ్చేసాయని చెప్పి ఆ రోజు మీరు మాతోనే మాట్లాడుతూ చెప్పారు. నిజంగా మీరు రెస్క్యూ చేసి ఉండకపోయి ఉంటే అక్కడ ఏం జరిగి ఉండేదని మీరు అనుకుంటున్నారు?
అవునండి, అవునండి. భయభ్రాంతులు చెంది ముందు చాలా ఇబ్బందులు పడేవారండి. ఆ ప్రమాదంలో ఇరుక్కునేవారు. ఎక్కడికక్కడే లేడీసు అయితే బాగా దారుణంగా పాపం కంగారు పడిపోయారండి. ఆ రోజున 6:30కి ఒక కారు నీళ్ళలో కొట్టుకుపోతుందండి, ఎస్ఎల్వి లైలా గ్రీన్ మెడోస్ దగ్గర. అక్కడ రాజులపాటి శ్రీనివాస్ అని మా పార్టీ లీడరు కేసరపల్లి, ఆయన ఆ కారుని కొట్టుకుపోతుంటే ఎవరో చెప్తే గబా వెళ్ళి వీళ్ళందరూ ఆరుగురు ఉన్నారండి కారులో. ఆ కారు ఒడ్డుకు లాక్కొచ్చి యువతలో తీసుకొచ్చి మాకు ఫోన్ చేశాయండి, ఈ పరిస్థితిలో ఉందని చెప్పి.
ఓకే
నిమిష నిమిషానికి పెరిగిపోయిందండి ఆ వచ్చే ఫ్లో, బాగా నీటి మట్టం పెరిగిపోయి మేము ఊళ్ళో ఇతర పార్టీ వాళ్ళు కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా 60-70 మంది కుర్రాళ్ళు, మా కేసరపల్లి గ్రామస్తులు అందరూ కూడా ఈతొచ్చండి. ఏలూరు కాలువ ఉండటంలో మా మొదటి నుంచి కుర్రాళ్ళకి అందరూ కూడా ఈతొచ్చు. ఆ యూత్ మొత్తం కూడా బయలుదేరి మేము చేపల చెరువుల్లో పడవలు తీసుకొచ్చి దాని మీద లేడీస్ని ఎక్కించి, అలాగే చాలామంది అధికారులు అనధికారులు అక్కడ ఈ ఎస్ఎల్వి లైలా గ్రీన్ మెడోస్ ఈ కాలనీలో 182 విల్లాస్ ఉన్నాయండి. వాటిలో చాలామంది ఫ్యామిలీస్ ఉన్నారు. పాపం వాళ్ళకి ఈ వరద ఏంటో ఇదేంటో కూడా తెలియదు వాళ్ళకి, అనుకోని విపత్తు కదా ఇది. వాళ్ళు చాలా కంగారు పడ్డారండి. అందరూ దగ్గరుండి మేము పడవలు ఎక్కించి బయటకు తీసుకొచ్చి ట్రాక్టర్లు కొంత దూరం వరకు తీసుకెళ్ళి లోతు తక్కువ ఉన్న వరకు ట్రాక్టర్ల మీద పెట్టి తర్వాత వాళ్ళని ఎక్కడికక్కడే ఒడ్డుకు చేర్చాము. మా గ్రామస్తులందరూ కూడా ఒక సైనికుల్లా పనిచేశారండి.
ఓకే. అక్కడ 182 విల్లాస్ ఉన్నాయంటున్నారు కదా, మొత్తం మీద ఎంతమంది ఉండొచ్చు?
182 విల్లాస్ ఉన్నాయండి.
మీరు ఎంతమందిని రెస్క్యూ చేస్తుంటారు అక్కడి నుంచి?
సుమారుగా లేడీస్ని 150-200 మంది వరకు లేడీస్ని పసిపిల్లల్ని తీసుకొచ్చామండి. బోట్లో ట్రాక్టర్లో యువతలో తీసుకొచ్చడం, షిఫ్ట్ చేయటం చేసామండి.